ఆహా, ఏమి అమృత కలశం బహు బాగుగా ఉన్నది. దేవతామూర్తులు ప్రసాదించిన ఈ అమృత కలశాన్ని చాలా చక్కగా వినియోగించుకుంటుని. ఏమి ఈ దినమున నాకు తుమ్ము వచ్చినట్టు ఉన్నది. ఆచ్! అయ్యో, ఎంత పని అయిపోయినది. ఎవరి చేతిలో పడినో ఏమో.
నన్నే నా నానే నా, మ్వా! నన్నే నానే నా, నానే నానే నానే. దేవుడా, తాగడానికి మందు లేదు, జేబులో డబ్బులు లేవు. తన్ననన్నన్న. దేవుడా, నా బతుకు ఎప్పుడయ్యా మారుతుంది?
అయ్యో.
ఇది ఎక్కడి నుండి పడిందే? రే సోంబాబు, ఎక్కడ్రా? ఇవి ఎక్కడి నుండి వచ్చాయి? ఏంటిదా?
హలో, ఏటి డొనేషన్ అడిగారా? 20 లక్షలు ఇచ్చేయండి అయ్యా, పర్వాలేదు. ఏటి బెంజ్ కారా? బుక్ చేసేయండి రా. ఏటి కోటి రూపాయలా? మనకెంతరా కోటి రూపాయలు? ఏ, ఇలా.
ప్లీజ్ గురు, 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 డబ్బులు ఇయ్యి గురు.
ఎల్రా. ఏటి రూపాయి కూడా లేదురా.
ఇయ్యి గురు.
సరే ఆగు.
రూపాయి పండగ చేసుకో. వెళ్ళు. నీకు ఏది కావాలంటే అది తీసుకుంటారా, పర్వాలేదు. డబ్బులు ఇచ్చిన నేను కదా, మీకెందుకు? పర్వాలేదు, మీకెందుకు, నేను కదా ఇచ్చినోన్ని. ఆగురా, రే లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఆ?
ఏ?
నేను ఒక్క రూపాయే కదా ఇచ్చాను. ఎలాగొచ్చాయి? ఆ? అయ్యో.
అన్నా, డబ్బులు అన్నా.
ఏట్రా తెల్లారేసరికి తినేస్తున్నా? ఏ ఎల్రా.
డబ్బులు అన్నా.
తెల్లవారేసరికి డబ్బులు అడుగుతావు, మాట మాటకున్నా.
ఏ గురు డబ్బులు?
ఆ?
గురు గురు గురు, ఇందులేసి ఇందులేసి గురు.
ఏట్రిది?
ఇందులేసి గురు.
ఏటిది?
ఏసి గురు. Thanks గురు. ఆ. ఆ? ఏ? ఆ? ఏ? ఏ?
ఆ? ఆ? ఏటిది? ఇన్ని డబ్బులు ఇప్పటికిప్పుడు ఎలాగొచ్చారా?
ఆ? ఏ? ఏ?
ఒరే, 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 ఒరే. ఆ, ఆ.
ఒరే, ఆ రాజుగాడు కుండ పట్టుకుని వచ్చాడు, ఎటు వెళ్ళాడు ఆడు?
అటే వెళ్ళాడు.
ఆ కుండ.
డబ్బులు ఆ కుండలో వేస్తుంటే అన్ని డబ్బులు అయిపోతున్నాయి.
అవునురా, నేను చూశాను. ఎలాగైనా కుండ మనం తీసుకోవాలిరా.
ఆ, పదన్నా, పద పద.
ఎలాగైనా లాక్కోవాలిరా.
బాబు బాబు బాబు, డబ్బులు
ఏంట్రా రాజు, ఎప్పుడు ఇదే పని ఏంటి నీకు?
డబ్బులు ఏంటి?
వేస్తాను కానీ నేను ఎలాగున్నాను?
సూపర్ బాబు, హీరోలాగా ఉన్నారు.
అలాగైతే ఓకే. కొత్త పర్సేట్ ఇది.
అవును బాబు, thanks బాబు.
ఒరే తమ్ముడు తమ్ముడు, అందులో ఏటేసిన కుప్పలు కుప్పలు అయిపోతున్నారు ఆ కొండలో.
నేను కళ్ళారా చూశాను నేను, రూపాయి వేస్తే కుప్పలు కుప్పలుగా అయిపోయింది.
అయితే కొండ మనం లాక్కుందాం, కోటీశ్వరులు అయిపోవచ్చు.
పదరా, నిజమే.
పద.
పద పద, పట్టుకుందాం.
ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు?
ఎక్కడున్నాడు రా? మనం వెనక నుంచి వెళ్ళి ఎలాగైనా లాక్కుందాం.
వెనక నుంచి వెళ్దాం, పద.
సరే పద.
అలాగే వెళ్దాం పద.
రే, ఎవరు పట్టుకెళ్ళారా రే? ఎవరు పట్టుకెళ్ళారా?
ఒరేయ్, అక్కడ జరిగింది నిజమో కాదో ఒకసారి టెస్ట్ చేసి చూద్దాంరా.
ఓకే.
సరే సరే.
డబ్బులు నీ దగ్గర ఎంత ఉన్నాయో వెయ్యి.
50 రూపాయలు ఉంది.
వెయ్యిరా. ఒరే నిజమేన్ రోయ్.
డబ్బులని ఇది నాదిరా.
నాది. నావి.
నావిరా, నావిరా.
హద్ అమ్మయ్యా.
అయ్యో, చెడగొట్టేశారు కదరా.